Sirpur MLA Palvai Harish Babu సత్యాగ్రహ దీక్షను విరమించారు. బీజేపీ ఎమ్మెల్యేల బృందం నిమ్మరసం ఇచ్చి దీక్షను విరమింపజేశారు. జీవో నెంబర్ 49ను రద్దు చేయాలని గత 5 రోజులుగా ఎమ్మెల్యే దీక్షలో ఉన్నారు. దీంతో ఎమ్మెల్యే ఆరోగ్య పరిస్థితి క్షీణించింది. విషయం తెలుసుకున్న బీజేపీ సీఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి పార్టీ ఎమ్మెల్యేల బృందంతో కలిసి హరీష్ బాబు దీక్ష శిబిరానికి వెళ్లారు. అనంతరం ఆయనతో సమావేశమయ్యారు.
అండగా నిలవడానికి ఇవాళ 5 రోజులుగా నిరాహార దీక్ష చేయడం జరిగింది. రాష్ట్ర పార్టీ అధ్యక్షులు రామచంద్రరావు గారు, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, మా శాసనసభ పక్ష కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు, ఏలేటి శాసనసభ పక్ష నాయకులు ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు, ఉపనేత శ్రీ పాయల్ శంకర్ గారు, ఎమ్మెల్యేలు వెంకటరమణారెడ్డి గారు ఇవాళ గత 5 రోజులుగా నిరాహార దీక్ష చేసినాం. ప్రభుత్వానికి ఈ విషయాన్ని నివేదించే ప్రయత్నం పూర్తి స్థాయిలో చేసినాం. కాబట్టి మీరు దీక్ష విరమించండి అని నన్ను కోరిన మీదట ఇవాళ దీక్ష విరమించడం జరిగింది. కానీ ఇది ఈ పోడు రైతుల ఉద్యమానికి ఆరంభం మాత్రమే, ఇది అంతంగానే కాదు. ఎక్కడ పోడు రైతులకు అన్యాయం జరిగినా అక్కడ మేముంటాం. మీరు ఒక్క మాట మాకు చెప్పండి, ఎక్కడ పోడు రైతుకి అన్యాయం జరిగినా, ఎక్కడ పోడు భూములను దున్నడానికి ఫారెస్ట్ అధికారులు అడ్డం వచ్చినా అక్కడ మేము అరకబట్టుకొని తయారుండి.
చెవులు లేని హృదయం లేని కసాయి ప్రభుత్వం. ఈ రకంగా లక్షలాది ఎకరాలల్లా గిరిజన బిడ్డలు, పేద బిడ్డలు, జలనొక్కడు, జమీన్ అన్నాడొక్కడు, జంగల్ అన్నాడొక్కడు. చివరికి గిరిజన బిడ్డలకు జల్ లేకుండా, జమీన్ లేకుండా, జంగల్ లేకుండా ఇట్లాంటి జీవోలు తీసుకొస్తున్న దుర్మార్గమైన రాజకీయ నాయకులు. ఇంతకు ముందు 9 నెంబర్ అనుకుంటే ఇప్పుడు వచ్చినోడు 10 నెంబర్ అయింది. కాబట్టి ఇప్పుడు ఉద్యమాలు ఒకరితో ఇప్పుడు హరీష్ బాబు గారికి సుమారు గంట నుంచి బతిమలాడుతున్నాం, అన్న పానమన్న పోవాలా, జీవో 49 అన్న క్యాన్సల్ కావాలని అంటున్నాం.
ధనం ముఖ్యమా పేద ప్రజల ప్రాణం ముఖ్యమా అంటే పేద ప్రజల ప్రాణం ముఖ్యం అనుకున్నాడు. ధనాన్ని వదిలేసి తను వచ్చాడు. ఇవాళ పేద ప్రజల క్షేమం ముఖ్యమా లేకపోతే నా ప్రాణం ముఖ్యమా అంటే ఇవాళ పేద ప్రజల క్షేమమే ముఖ్యం, నా ప్రాణం పోయినా సరే నేను మాత్రము దీక్ష వదిలేది లేదని చెప్పి 5వ రోజు దీక్ష కొనసాగిస్తున్నటువంటి వ్యక్తి ఇవాళ మీ శాసనసభ్యుడు, మా సోదరుడు, నాకన్నా 10 ఏళ్ళ చిన్నవాడు. ఇవాళ ఆయన ఆలోచన విధానము, ఇవాళ రేపు జరగబోయేటువంటి విపత్కర పరిస్థితులు ఏంటి, ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఆ సమస్యను తీయకపోతే ఇంకా కష్టమవుతుంది అని ఆలోచించుకొని చేసినటువంటి వ్యక్తి.
మీరు కొంచెం మస్తు వైడ్ తీసుకోవచ్చు కదా, లోగోలు మాట్లాడుకుంటారు. అదే ఉందా?